అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చర్చించుకునే విషయం ఉచిత బస్ ప్రయాణం. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల్లో అత్యంత పాపులర్ అయిన పథకం అయితే ఉచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు తన సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకమైన ఉచిత బస్సు ప్రయాణం ఫర్ మహిళలకు, అది అప్పటికే చాలా రాష్ట్రాల్లో అయితే సక్సెస్ఫుల్గా అమలైన పథకం. ఢిల్లీని తీసుకున్నా, కర్ణాటకని తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ ఇంప్లిమెంటెడ్ అండ్ మరియు ఇది చాలా సక్సెస్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకం అనేది చేపట్టాలని తన మేనిఫెస్టోలో అయిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకంగా ప్రవేశపెట్టారు. చంద్రబాబు నాయుడు గారు రేపు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసే సమయంలో తను మొదటిసారిగా ప్రవేశపెట్టే పథకం అయితే అందరూ అనుకుంటున్నట్టుగా ఉచిత బస్సు ప్రయాణమే సూపర్ సిక్స్ లో గల ఆరు పథకాల్లో ఒకటైన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేది పన్నెండో తారీఖున అమలు చేస్తారని అందరూ అనుకుంటున్నారు. అసలు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఆంధ్రప్రదేశ్లో ఏమైనా పరిమితులు ఉన్నాయా, లేదా తెలంగాణ రాష్ట్రంలో లాగా మొత్తం రాష్ట్రం మొత్తం అంతా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చా అనే రకంగా రూపొందిస్తారా, లేదా ఓన్లీ జిల్లా పరిమితుల వరకే ఈ పథకాన్ని అమలు చేస్తారనేది మనకి ఆ పథకం అమలు చేసేటప్పటికైతే క్లారిటీ వస్తుంది. ఎందుకైతే ఈ మాట అంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేది ప్రకటించేటప్పుడు ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు అనే వర్డ్ని వాడారు కనుక ఇది జిల్లా వరకే, ఆ జిల్లాలో ఆ జిల్లా పరిమితుల వరకే మహిళలకు రిస్ట్రిక్ట్ చేస్తారని అందరూ అనుకుంటున్నారు. ఇది ఈ ఉచిత బస్సు ప్రయాణం కానీ అమలు చేస్తే మన రాష్ట్రంలో సుమారు పది లక్షల మంది బస్ పాస్ హోల్డర్స్ ఉన్నారు. అందులో మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు మహిళలు ఉంటారు. ఆన్ యావరేజ్గా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే రోజుకి ఒక ఆరు కోట్ల వరకు అయితే ఏపీఎస్ఆర్టీసీకి అయితే లాస్ వస్తుంది. ఇది చాలా ప్రెజర్ సిచ్యువేషన్. ఎందుకంటే మామూలుగా ఏపీఎస్ఆర్టీసీలు ఎప్పుడూ లాసుల్లో ఉంటుంది. ఆ అటువంటి apsrtc మీద ఉచిత బస్సు ప్రయాణం అనేది రాష్ట్ర ప్రభుత్వం మీద చాలా బర్డెన్ పడుతుంది. అందుకే రేపు మంత్రివర్గ విస్తరణలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో రవాణా శాఖ మంత్రిగా ఎవరు ఎన్నుకున్నా, ఎవరు ఎవరికి ఇచ్చినా రవాణా శాఖ ఆయనకి చాలా బర్డెన్. ఈ రవాణా శాఖ మంత్రికి ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేది రూపొందించడం, అమలు చేయడం అనేది కత్తితో కత్తితో అనేది చాలా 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 డిఫికల్ట్ ప్రాసెస్. నాకు తె- తెలుగు అయితే కరెక్ట్ రావట్లేదు. కత్తితో సాము some something. Thank you for watching this video. Thank you.